దేశవ్యాప్త సమ్మెను జీతవాస్త సమ్మెను దేశవ్యాప్త సమ్మెను దేశవ్యాప్త సమ్మెను
విజయవంతం చేద్దాం. విజయవంతం చేయాలి. విజయవంతం చేయాలి. విజయవంతం చేయాలి.
మోడీ మొండి వైఖరి మోడీ మొండి వైఖరి AITUC AITUC AITUC
నశించాలి, నశించాలి. జిందాబాద్, జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. దేశవ్యాప్త సమ్మెను ఫిబ్రవరి పదహారున జరిగే దేశవ్యాప్త సమ్మెను కార్మికుల ఐక్యత.
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం. వర్ధిల్లాలి.
ఈ దేశంలో రెండవసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయినప్పటి నుంచి పది సంవత్సరాలు అవుతుంది. ఈ పది సంవత్సరాలలో కార్మిక, కర్షక, ప్రజా, రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా, మతతత్వ ధోరణులకు నిరసనగా దేశవ్యాప్తంగా కూడా ఫిబ్రవరి పదిహేనవ తారీఖు ఏఐటీయూసీతో పాటు ఇతర జాతీయ సంఘాలు, అలాగే బ్యాంకు, ఇన్సూరెన్సు, రైతు సంఘాలన్నీ కూడా దేశవ్యాప్తంగా నిరసనలో భాగంగా ఫిబ్రవరి పదహారవ తేదీన సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సమ్మెలో మరి కుమరంభీం జిల్లాలో ఉన్నటువంటి సంఘటిత, అసంఘటిత కార్మికులందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని కోరుచున్నాం. ముఖ్యంగా మరి ఈ యొక్క దేశంలో అధికారంలో వచ్చి బీజేపీ ప్రభుత్వం మతతత్వ ధోరణులను అవలంబిస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే కార్మికులు ఏదైతే పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను కార్పొరేట్లకు అనుకూలంగా తయారు చేసి నాలుగు కోళ్లుగా తయారు చేసిండు. ఆ నాలుగు కోళ్లను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే అచ్చే దినం, ఆత్మ నిర్భర్, విశ్వగురుతో ఇవన్నీ ఎన్నికల్లో హామీలో చెప్పండి ఈ ఎన్నికల హామీలకే పరిమితమే తప్ప ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. అలాగే మరి కనీస వేతనాల జీవో, అలాగే ఈ ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం వంటి సుప్రీంకోర్టు చెప్పినటువంటి తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం, అలాగే స్కీమ్ వర్కర్లందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, వీళ్ళందరికీ కూడా కనీస వేతనం ఇవ్వాలి, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, బోనసు తదితర హక్కుల సాధన కోసం, అలాగే రైతులు పండించే పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, అలాగే ఈ దేశంలో కార్మిక వర్గం, కర్షకులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా అంటే సమస్యలు పరీక్షించడంలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం సంపూర్ణంగా విఫలమైంది. దీనికి అంతటి కూడా నిరసనగా ఈ యొక్క ఫిబ్రవరి పదహారు తారీఖున దేశవ్యాప్తంగా కూడా కార్మిక వర్గం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన కార్యక్రమాలు చేయబోతున్నారు. దీంట్లో మరి కుమరంభీం జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కానివ్వండి, ఆర్టీసీ కానివ్వండి, సింగరేణి, స్కీమ్ వర్కర్లు, హమాలీ వర్కర్లతో పాటు తదితర కార్మిక వర్గం అంతా కూడా ఆ ఆందోళన కార్యక్రమంలో పాల్గొని దాన్ని జయప్రదం చేసి ఈ యొక్క మన యొక్క నిరసన కార్యక్రమాన్ని ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీకి తాకే విధంగా ఫిబ్రవరి పదహారవ తారీఖున అందరూ కూడా ఆ యొక్క సమ్మెలో పాల్గొని దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.